Welcome to P M seven Varthalu. April ఇరవై ఏడో తేదీన వరంగల్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభను నిర్వహించాలని భావిస్తున్న క్రమంలో పోలీసులు అనుమతి నిరాకరించడంతో బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో దీనిపై విచారణ జరిపిన హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వరంగల్ పోలీసు కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. సభకు అనుమతిని ఎందుకు నిరాకరించారో పూర్తి వివరాలు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. లక్షలాది మందితో సభ నిర్వహించి మళ్లీ ప్రజాక్షేత్రంలో దూకుడుగా వెళ్లాలని భావిస్తున్న బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి వద్ద సభను నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తుంది. అక్కడ రైతులతో మాట్లాడి నో అబ్జెక్షన్ వినతి పత్రాలు తీసుకుంది. ఇక సభ నిర్వహణ కోసం శాంతి భద్రతల పరిరక్షణ, ట్రాఫిక్ సమస్యల పరిష్కారం తదితర ఇతర విషయాలతో పర్మిషన్ కోసం బీఆర్ఎస్ నేతలు మార్చి ఇరవై ఎనిమిది తేదీతో పాటు ఏప్రిల్ నాలుగో తేదీన రెండుసార్లు సభ అనుమతి కోసం పోలీసులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ పోలీసులు ఇప్పటి వరకు ఎటూ తేల్చకపోవడంతో అధిష్టానం నిర్ణయం మేరకు బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో హైకోర్టు నిన్న విచారణ జరిపింది. ప్రభుత్వ తరపు న్యాయవాది సభకు అనుమతి ఇవ్వడానికి ఇంకా కొన్ని అంశాలను పరిశీలించాల్సి ఉందని ఇంటెలిజెన్స్ నివేదికతో పాటు శాంతి భద్రతల సమస్యలు, పార్కింగ్, స్థానిక పరిస్థితులను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు.